వంద నోటు చేతిలో ఉంటే నవాబునైతాం, బస్సు ఖాళీ అయ్యిందంటే పకీరు తత్వం. కళ్ళు లేని ముసలవ్వలకు చెయ్యందిస్తా, మంచి పోరు ఎదురుగా వస్తే బండి కొనిస్తా. ప్రేమ కావాలంట, పైసా కావాలంట.
వందే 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 జై జై వాసవి, జై వాసవి, వర్ధిల్లాలి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. అది మా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో జరిగింది ఈ కార్యక్రమం. మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరకల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ ముఖ్యంగా కాలేజీ మేము అడిగిన వెంటనే కాలేజీ యాజమాన్యం స్పందించి స్టూడెంట్స్ ని పంపి కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం చేయడంలో ప్రముఖ పాత్ర వహించారు. Thank you అండి అందరికీ. అందరూ ఫోల్డింగ్ అయిపోయాక ముందుకు రావాలి స్టూడెంట్స్.
అలాగే అలాగే ఈ కార్యక్రమంలో కీలక పాత్ర పోషించినటువంటి పోలీసు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే సహకరించిన ప్రెస్ కి, మీడియాకి, మీడియా సోదరులకి అందరికీ కూడా సంపూర్ణ స్వాగతం తెలియజేసుకుంటున్నాం. అలాగే కాలేజీ యాజమాన్యాలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా మన ఉపాస్ హాస్పిటల్ వారికి
అన్ని
ఉపాస్ హాస్పిటల్ వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మన ఏఎల్డిఎస్పి శ్రీనివాసరావు గారు గత నాలుగు రోజుల నుంచి కూడా మాకు ప్రతి ప్రతి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసి ప్రతి కార్యక్రమాన్ని ముందుండి వారి పూర్తి సహాయ సహకారాలతో మాకు అందించారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మేము చాలా సింపుల్ గా చేద్దాం అనుకున్నప్పుడు మన ఎస్పీ దామోదర్ గారు అలా కాదు, మేము మా గ్రౌండ్ ఇస్తాము, మీ స్టూడెంట్స్ అందరినీ గ్రౌండ్ తీసుకొచ్చి గ్రౌండ్ లో మంచిగా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుని మా పోలీసు వారి సహకారంతో పూర్తి సక్సెస్ చేస్తామని మాకు ఎస్పీ గారు మాటిస్తూ దగ్గరుండి అనేక సూచనలు చేశారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నడిపించినటువంటి ట్రాఫిక్ సోదరులకు, ట్రాఫిక్ police వారికి, మా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గత నాలుగు రోజులుగా, గత ఐదు రోజులుగా నిద్రాహారాలు మాని దీని వెనక ఈ కార్యక్రమం ప్రయాసాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అధిగమిస్తూ మాకు ముందుండి సహకరించినటువంటి మా వాసవేన్స్ చలవాది సుబ్రహ్మణ్యం గారికి, రంగనాథ్ గారికి, అదేవిధంగా స్వామి సత్యం గారికి, లక్ష్మి మన లక్ష్మి మన అమరా సత్యం గారికి, గాలపాటి బ్రహ్మానందం గారికి, అదేవిధంగా హలో అదేవిధంగా మేము ఫోన్ చేసి స్పందించి అడిగిన వెంటనే అడిగిన వాసవి క్లబ్ మహిళా వారు, అదేవిధంగా వేషాలు వేసుకుని పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా రెండు కిలోమీటర్లు నడిపించి వారికి ఎంతో శ్రమ ఉన్నప్పటికీ వాళ్ళ తల్లులందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ గా వాళ్ళు తీసుకొచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. మాకు మాకు వాళ్ళు ఫోన్ చేసి మీకే కొంచెం వీక్గా ఉంది స్టేజ్, అందరూ వద్దమ్మా. వెళ్తున్నా వాడికి కాలేజీలో.
भारत माता के, भारत माता के, भारत माता के
జై
जय, भारत माता के।
జై జై బోలో భారత్ మాతా కో, జై బోలో భారత్ మాతా కో, జై బోలో భారత్ మాతా కో. ఏమైనా హెల్ప్ కావాలంటే మేము చేస్తామని ప్రతిరోజు మాకు వెన్నంటి ఉండి మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా మా ఫోన్ లిఫ్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి పాత్ర చాలా ఉంది. వారందరూ కూడా మన సభా వేదికగా హర్షధ్వానాలతో మీ అందరి చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలియజేసి కోరుతున్నాం. అదేవిధంగా మేము ఈ కార్యక్రమం చేయడంలో police ప్యారెడ్ గ్రౌండ్స్ ని పూర్తిగా వారి సొంత బాధ్యతగా అలంకరించి అక్కడి నుంచి కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయం చేసినటువంటి ఎస్పీ దామోదర్ గారికి అన్నా స్కూల్ వాళ్ళని పిలుస్తాము. సరైన డేట్ వచ్చి ఉన్నారు, వారు వేదిక మీదకి రావాలండి.
ఎవరున్నారు సార్? చేతులు కొంచెం. లయన్స్ కాలేజీ
పిల్లలు కొంచెం ముందుకు వస్తే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
లయన్స్ ఎవరు వస్తున్నారు సార్?
కొంచెం ముందుకు రండి ప్లీజ్, దయచేసి.
దయచేసి ఏమనుకోద్దండి, మిగతా వాళ్ళంతా కిందికి దిగండి. పిలిచిన వాళ్ళు స్టేజీ షేక్ అవుతుంది చూడండి, కిందికి దిగండి ఫస్ట్.
ఎమ్మెల్యే గారు
బ్యాక్ సైడ్ ఎవరు ఉండదు, అందరు దిగండి కిందికి.
అన్న, ఇంత ఇంత సహకరించిన కాలేజీ వారికి మేము సన్మానం చేసుకోవాలి. దయచేసి అందరూ సహకరించండి. ప్రకాష్ అన్న ముందుకు రండి. రైస్ కాలేజీ డైరెక్టర్ ప్రవళిక గారు రావాలి సార్ ప్లీజ్. స్పోర్ట్స్ కాలేజీ నుంచి స్పోర్ట్స్ కాలేజీ స్పోర్ట్స్ కాలేజీ వాళ్ళు వచ్చారా? క్రిస్ కాలేజీ వాళ్ళు సార్, క్రిస్ కాలేజ్ రావాలి. Chris college, Nagarjuna degree college, Nagarjuna లేదా ఉమామహేశ్వర కాలేజ్ అండి. అంటే వెనకున్నట్టున్నారు ఇంకా జెండాతో. నారాయణ కాలేజీ వారు, Pratibha college representative sir. Sir కాలేజీకి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ పిలుచున్నాను, ఎవరన్నా ఉంటే మాత్రం దయచేసి వేదిక దగ్గర రండి sir please. Harshini college sir, మా సార్ కాలేజీ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా వచ్చున్నారా? ఏ కాలేజీ? నాగార్జున కాలేజీ రండి. వీళ్ళు రెండు వందల మందిని పంపమంటే మూడు జ్ఞాపకం అందజేస్తారు. ఉపాస్ కాలేజీ, ఉపాస్ హాస్పిటల్ వాళ్ళు కూడా రావాలి సార్. ఉపాస్ హాస్పిటల్, ఉపాస్ హాస్పిటల్. ఓకే అండి, టైం లేట్ అయింది ఇప్పటికే. నారాయణ కాలేజీ వారు రండి సార్. ఇంకేదైనా కాలేజీ వాళ్ళు రిప్రజెంటేటివ్స్ వచ్చుంటే దయచేసి రండి. నారాయణ మొమెంటో సార్ వచ్చింది, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి, ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి సార్.
మరి ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మూడు వేల మూడు వేల ఆరు వందల ఫీట్ల జాతీయ జెండా ప్రదర్శన ఒంగోలు భాగ్యనగరంలో చాలా అద్భుతంగా జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వేలాది మంది విద్యార్థులు విద్యార్థినులు హాజరు కావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి వారి భుజస్కంధాల పైన వేసుకొని సక్సెస్ చేస్తున్నటువంటి మా ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధా సూర్యప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమము vijayawada, ongole, వరంగల్, భువనగిరి, కోయంబత్తూర్, చెన్నై, తేనె సుమారు పదకొండు ప్రదేశాలలో ఈ జాతీయ జెండా ప్రదర్శన జరుగుతూ ఉంది.
మరి ఎన్నో ప్రాంతాల్లో ఒకేసారి మూడు వేల ఆరు వందల యాభై ఫీట్ల జాతీయ జెండా కూడా జరిగింది. కానీ ఒక సంస్థ ఒక పదకొండు ప్రాంతాలలో జాతీయ జెండా ప్రదర్శన చేసినటువంటి రికార్డు ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కే దక్కిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి పాఠశాల యాజమాన్యానికి, కళాశాల యాజమాన్యానికి, ముఖ్యంగా మరి జాతీయ జెండా ప్రదర్శన దగ్గర నుంచి ఇక్కడి వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మరి సహకరించినటువంటి పోలీసు పోలీసు మరి ఫ్రెండ్లీ police అంటారు. నిజంగా ఫ్రెండ్లీ పోలీసుని నేను నిజంగా ఒంగోలులో చూస్తా ఉన్నాను. చాలా అద్భుతంగా సహకరించారు. ఎందుకంటే వారు వారి బృందం అంతా కూడా చాలా అద్భుతంగా సహకరించి కార్యక్రమానికి సహకరించి దిగ్విజయం చేసినటువంటి పోలీసు సోదరి మళ్ళకు సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి శాసనసభ్యులు జనార్దన్ గారికి పేరు పేరున మరి ఈ జాతీయ జెండా రూపకల్పన చేసినటువంటి లక్ష్మీనారాయణ గుప్తా అనంతపురం నుంచి రావడం జరిగింది. వారు వారు ఒక ఇరవై మంది బృందము ఆ జాతీయ జెండా ఎక్కడ కూడా కింద పడకుండా దాని ఫోల్డింగ్ విషయంలో కానీ దాదాపు ఇరవై మంది ఇక్కడి నుంచి అక్కడ వరకు మీరు కనిపించరు, కానీ వాళ్ళు జాతీయ జెండాను అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ సేవా సంస్థనే కానీ జాతీయ భావం పెంపొందించడానికి మరి ఈ సంవత్సరం చాలా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం సైనికుల నిధికి, భారత ప్రభుత్వం సైనికుల నిధికి ఈ సంవత్సరం ఒక కోటి రూపాయలు మనము ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి డొనేషన్ ఇస్తా ఉన్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. అనేక కార్యక్రమాలు, ఏ కార్యక్రమైనా అంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆర్య వైశ్యుల మరి ఆర్య వైశ్యులు రాజకీయాలకు అతీతంగా ఉంటారు. ఓన్లీ సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులు. ఆర్య వైశ్యులు ఎలా అంటే అది ఎక్కడ కూడా గొడవలకు దూరంగా ఉంటారు, సర్వీస్కు ముందుంటారు. ఆ ఒక దేవాలయం ఏంటి, ఒక
Good afternoon everybody. ఈ హెల్మెట్ ధరించాలి ప్రతి ఒక్కరూ. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, లాస్ట్ మన prakasham జిల్లాలో దాదాపు హెల్మెట్ లేకుండా ఎనభై మంది చనిపోవడం జరిగింది. ఆ ఫ్యామిలీస్ అన్ని కూడా రోడ్ల మీద పడతాయి. ఆ ఇంటి పెద్ద చనిపోతే హెల్మెట్ ధరిస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు, యాక్సిడెంట్ అయినా కూడా చిన్న చిన్న దెబ్బలతో. సో ఆ కుటుంబం బాగుండాలి అంటే మీ పిల్లలు అందరూ ఉన్నారు ఇక్కడ, మీ తల్లిదండ్రుల్ని అలాగే మీ స్నేహితులు అలాగే మీ బంధువులు అందరినీ కూడా హెల్మెట్ ధరించండి. ఇది అమ్మ జన్మనిస్తే ఇది పునర్జన్మిస్తుంది. ఇది మన కోసమే తప్ప పోలీసుల కోసం కాదు, మన జీవితాల కోసమే అని గుర్తించండి. హెల్మెట్ ధరించండి అందరూ కూడా. Thank you.
అమ్మ ముందుకు రండి. అన్న మెమెంటోస్ తీసుకో, సెలవు ఎమ్మెల్యే మెమెంటోస్.
ఫోల్డింగ్ ఇంకొక టెన్ మినిట్స్ లో. నాయక జయ
పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే.
Thank you sir. మేము.
సార్ సార్ ఒక నిమిషం సార్, అందరూ సార్, సార్ ఎస్పీ సార్.